నమస్కారం. నమస్కారం. ఏంటా ఏంటమ్మా ఈ ఊరన్నా మీది?
అవునండి.
ఏంటమ్మా నీ పేరేంటి?
శిరీష.
నీ పేరమ్మా?
అనుష సార్.
చౌడమ్మ సార్.
చూడమ్మా.
లింగయ్య సార్.
ఇంకా మీ ఊరైతే ఏంటి ఇవన్నీ?
చంద్రశేఖర్
మేము ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నాం సార్. మేము గేదెలు గొర్రెలు అన్నీ ఉంటాయి.
ఇక్కడ
ఇంకా మా ఎక్కడ ప్లేస్ లేక ఇక్కడ వేసేసుకున్నాము. ఇదంతా కొంచెం పిల్లలు తిరగడానికి పాపులేషన్ ఎక్కేసరికి అంతకుముందు మాకు కొంచెం దూరంగా ఉంది. ఇప్పుడేమో హౌసెస్ పెరిగేసరికి దగ్గర అయ్యేసరికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్. ఇక్కడ ఈ చెత్త ఇదంతా వేరే చోట మార్చుకోవాలనుకుంటున్నాను సార్. ఇదంతా శుభ్రం చేసుకోవాలనుకుంటున్నాను సార్. ఈరోజు ఈ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను సార్.
ఓకే, శాశ్వతంగా చేస్తారా? నేను వచ్చే దానికి ఊరికే మొక్కుబడిగా
లేదు సార్,
శాశ్వతంగా చేస్తాం సార్.
చేస్తారా?
శాశ్వతంగా చేస్తాం సార్.
ఏం లేదు సార్, మేము శాశ్వతంగానే చేయాలని
శాశ్వతంగా చేయాలి.
ఇప్పుడు మీకు శాశ్వతంగా మీకు ఒక మార్గం చూపిస్తే,
శాశ్వత పరిష్కారం చేయాలి సార్. ఆ,
ఇటీవల కాలంలో కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చాం. మీరంతా పాత రోజుల్లో ఇంటి దగ్గరనే పశువులను పెట్టుకోవడం, గొర్రెలను పెట్టుకోవడం ఇవన్నీ చేస్తున్నారు.
ఉమ్, అవును సార్. అవును.
ఇంటి దగ్గర కాకుండా ఇంటి ఊరు పక్కనే ఒక అనిమల్ హాస్టల్ అని కట్టేసి అక్కడ ఇవన్నీ తీసుకుపోవడం, మీరు పోయి చూసుకొని రావడం, అక్కడి నుంచి మీరు మేతకు పోవాలన్నా పంపించడం, కొన్ని మేత మనమే చేయొచ్చు, అలాంటివి వచ్చేసాయి.
ఆ, ఉమ్, ఉమ్, అవును సార్.
అప్పుడు రెండు బ్యాలెన్స్ అవుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది, అవి కూడా బాగుంటాయి.
అవును సార్.
అలాంటి ఈ మున్సిపాలిటీలో ఆ కాన్సెప్ట్ పెడితే మీరు చేసుకోగలుగుతారా?
చేసుకుంటాం సార్,
చేసుకుంటాం సార్. చేసుకుంటాం సార్.
నమ్మకమేనా?
చేస్తాం.
నమ్మకం.
రండి.
ఆ.
ఎన్నేళ్ళ నుంచి ఉంది ఇది?
ఇది దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఉంటుంది సార్ ఇక్కడ.
ముప్పై ఏళ్ళ నుంచి ఉంది.
ఇక్కడ ప్రజల వృత్తే ఇది సార్.
ఆ.
దీనివల్ల మీకు ఇబ్బందులు ఏమేమి వచ్చాయి అనుకుంటున్నారు?
ఇబ్బంది అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నారు సార్ పిల్లలు, హాస్టల్ ఉంది ఇక్కడ. నైట్ టైం పిల్లలు వెళ్ళాలన్నా కానీ పురుగు పుట్ర ఉండటం, కుక్కలు దాంట్లో దాక్కొని మనిషి రానే గబుక్కుల మీద పడటం, ఇలాంటి సమస్యలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది సార్ మేము.
ఇప్పుడు వాసన చూసారమ్మా?
ఈ సార్ ఈ
ఆ, వాసన చూసాం సార్.
అలవాటు అయిపోయింది వాసన మీకు?
ఆ, ఇంకా అలవాటు అయింది సార్, అలవాటు అయిపోయింది సార్.
మన వృత్తే అది కదా సార్,
మీకు
ఆ,
అందుకని.
నిజమమ్మా వాసన కనపడుస్తుంది మీకు?
ఉమ్. ఆ,
అవును సార్,
ఆ వా ఆ
అనిపిస్తుంది సార్.
already
వాసన, ఆ చెడు వాసనతో మీ ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది కదా.
ఆల్రెడీ
జరిగింది సార్. ఒక
ఆ
డెంగ్యూ ఫీవర్ కూడా
అబ్బాయి
అబ్బాయికి
ఒకళ్ళకి వచ్చింది సార్ ఈ
వచ్చింది సార్ ఇక్కడ.
డెంగ్యూ ఫీవర్ వచ్చేసి అబ్బాయి ఇంకా హాస్పిటల్ నుంచి
ఏరియాలో.
ఆ,
రాలేదు.
డెంగ్యూ కానీ,
ఆ, పదమూడు సంవత్సరాల
మలేరియా,
మలేరియా కానీ,
అబ్బాయి.
టైఫాయిడ్.
దోమలు కానీ అన్నీ వస్తాయి కదా, అన్నీ వస్తాయి.
అవునండి సార్.
ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా.
మంచిది కాదు సార్.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
కాకపోతే ఇంకా
డెంగ్యూ కేసు నమోదైంది.
డెంగ్యూ కేసు వచ్చింది.
జీజీహెచ్లో ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న పర్సన్. అలా కాకుండా మిగతా వాళ్ళ అలా కాకుండా మనం
అబ్బాయి పదమూడు సంవత్సరాలే.
దోమకాటు వల్ల.
మంచిగా శుభ్రం చేసుకుందామని మీ యొక్క ఆధ్వర్యంలో మేము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద ప్రోగ్రామ్ చేసుకోవడానికి.
నువ్వేం చదువుకున్నామా?
నేను డిగ్రీ చదువుకున్నాను సార్. అవును సార్.
డిగ్రీ చదువుకున్నా. ఈ ఊరేనా?
అవును సార్,
ఈ ఊరు.
ఈ ఊరే సార్, ఇక్కడే ఇల్లు సార్.
మీ మీ కమ్యూనిటీ ఏంటమ్మా?
మే మేమందరం ఇక్కడే యాదవ్
కానీ యాదవ్ సార్.
యాదవ
సార్,
యాదవ్ సార్, యాదవ్ సార్.
యాదవ్ సార్.
బీసీడీ.
బీసీలు.
యాదవ్ సార్.
మీరంతా పిల్లోళ్ళంతా బాగా వచ్చారు, మీరు చదువుకున్నారు.
అవును
ఇప్పుడు మీరు ఆ చైతన్యం రావాలి కదా, అందరిలో చైతన్యం చేసుకోవాలి కదా.
ఇప్పటి నుంచైనా మేము జనాలలో అవగాహన పెంపొందించి మా
ఇప్పటి నుంచి ఇంకా
మీ ద్వారా అవేర్నెస్ తెచ్చుకుందామని
వాళ్ళని కొంచెం మార్చుకొని
మార్చుకోవాలి.
మార్చుకోవాలనుకుంటున్నాం సార్ మేము.
ఇంకా వెనకటి రకంగా ఉన్నారు,
చేయాలని చూస్తున్నా సార్.
ఇప్పుడు ఇది క్లీన్ చేపిస్తామా, నేను ఆదేశాలు ఇస్తాను
వాళ్ళని మార్చు
ఓకే సార్,
కలెక్టర్ వాళ్ళకి.
ఆ.
ఇదంతా కూడా దగ్గరలోనే మీకు అందరికీ ఒక ఇవి పేడ పెట్టడమే కాకుండా అక్కడనే మీరు పెట్టుకుని గేదెలు ఉన్నాయి మీకు,
ఆ,
ఉన్నాయి సార్.
ఉన్నాయి సార్.
ఆ గేదెలు కూడా అక్కడ పెట్టుకోగలుగుతారా?
పెడతాం సార్.
పెట్టుకోవాలి పెట్టుకుంటాం సార్.
పెట్టుకుంటాం సార్.
ఉమ్.
పెట్టుకుంటాం.
నమ్మకమేనా?
షెడ్లు కేటాయించుకొని పెట్టేసుకుంటాం.
నమ్మకమే సార్.
ఏమా
షెడ్లు వేసుకొని అక్కడ పెట్టేసుకుంటాం.
పెట్టుకుంటాం.
అక్కడికే నేనేమంటానంటే షెడ్లు వేసిస్తాం,
ఉమ్, సరే సార్.
ఆ, సరే.
కావాలంటే ఒక్కొక్కరికి ఇయర్ మార్క్ చేస్తాం.
ఆ, ఆ, సరే.
ఓకే.
అక్కడ మీరు కట్టేసుకుంటారు.
అక్కడ కట్టేసుకుని అంత అక్కడ చూసుకుంటాం.
గడ్డి అవన్నీ కూడా
ఆ.
చేసుకుంటాం
గడ్డి అవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా మనకందరికీ సైలేజ్ కానీ గ్రీన్ ఫాడర్ కానీ ఇవన్నీ వస్తున్నాయి,
అవును సార్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ గడ్డి అని అలా డిఫరెంట్
సార్.
అవన్నీ వస్తున్నాయి.
టైప్స్ వచ్చాయి సార్.
అవి వచ్చినప్పుడు ఈజీగా ఉంటుంది మీకు మెయింటెనెన్స్
అవును సార్, అక్కడే
అవును సార్.
కూడా.
చేసుకోవచ్చు మొత్తం అంతా తీసేసి.
యా చేద్దాం, చెప్తాను.
ఓకే.
సార్ నమస్కారం సార్, నా పేరు నీలిమా సార్. ఈ స్వచ్ఛ స్వర్ణోత్సవ కార్యక్రమం ఎక్కడో కార్ వేరే చోట చేయడం ఎందుకు, మా ప్రాంతంలోనే మేము చేసుకోవాలి అని చెప్పి మేము ఇలా చేస్తున్నాం సార్.
నువ్వేం చేస్తావమ్మా?
నేను నర్సింగ్ చదివా సార్.
నర్సింగ్. నువ్వే?
నేను జీవాలు గొర్రెల వ్యాపారం సార్.
గొర్రెల వ్యాపారం చేస్తావు. వ్యాపారాలు అంటే ఎక్కడ ఎట్లా చేస్తావు వ్యాపారం?
అంటే కాసు ఇక్కడే కాసుకోవడం, అమ్ముకోవడం, కొనుక్కోవడం అట్లా.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఒక హండ్రెడ్ ఉన్నాయి సార్.
హండ్రెడ్ ఉన్నాయి. హండ్రెడ్కి సంవత్సరానికి ఎంత లాభం వస్తుంది?
అంటే మంత్లీ ఇన్కమ్ ఒకటి ఫిఫ్టీన్ థౌజండ్, ట్వంటీ థౌజండ్ అలా ఏదో
కాదు, మంత్లీ పదహైదు వేలు వస్తుందా ఆవరేజ్న?
ఆవరేజ్ వస్తుంది.
ఇప్పుడు ఎంత అయింది పెట్టుబడి నీకు?
ఒక్కొక్క ఈచ్ వన్ వచ్చేసి టెన్ థౌజండ్, ఒక టెన్ ల్యాక్స్ అలా అవుతాయి సార్.
ఇప్పుడు రెండోది గడ్డి, అవి దాన్ని మేత ఎక్కడి నుంచి తెస్తున్నావు?
అడవికి వెళ్ళడమే సార్.
అడవికి వెళ్ళడమే. ఇప్పుడు కొత్త పద్ధతులు వచ్చాయి కదా, అడవికి వెళ్ళే పని లేకుండా మనం పొలాల్లోనే గడ్డి పెంచి దాన్ని వేయగలిగితే తిరిగి తిరిగి ఈ జీవాలన్నీ దానివల్ల ఏమవుతుందంటే మనం వేసిన మేత సగం అరిగిపోతుంది.
మేపుకోవడానికి ఉదయాన్నే ఎర్లీ మార్నింగ్ చేసి అవును అవును
అట్లా కాకుండా తక్కువ దిగుబడి వస్తుంది, మాంసం కానీ మటన్ కానీ ఇవన్నీ.
అవునవును
అలాంటప్పుడు ఇక్కడే కానీ పెట్టగలిగితే దిగుబడి పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, మీకు కూడా శ్రమ తగ్గుతుంది కదా.
అవును సార్, మాకు అలాగనే.
నేను నేను నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నా మిమ్మల్ని.
అవును sir.
నేను యాదవాళ్ళందరినీ పైకి తేవాలనుకుంటున్నా మిమ్మల్ని.
Thank you sir.
Okay, thank you sir, thank you sir.
ఒక పక్క మీ జీవన వృత్తి, పిల్లల్ని బాగా చదివించడం, వాళ్ళకు ఉపాధి కల్పించడం, ఇవన్నీ నేను చెప్పినట్టు మీరు కానీ చేసుకోగలిగితే
అందరూ బాగా ఓకే సార్ చేసుకోగలుగుతాం.
ఖచ్చితంగా
ప్రారంభిస్తాం.
Okay sir.
దానికి కూడా ఇంటి దగ్గర కాకుండా ఒక బయటనే కడతాం, ఒక హాస్టల్ మారికి మీకు అలవాటే కదా.
బయట ఏదైనా షెడ్ ఇచ్చాము. ఓకే సార్. అలవాటు తీసుకుపోదాం, వలస వెళ్తే పోదాం, వలస వెళ్ళిపోతుంటాం.
ఇప్పుడు మీరు గొర్రెలు తీసుకుపోతే మంద పెడతారు కదా, రాత్రిలో మంద పెడతారు కదా, ఉంది అది ఇప్పుడు లేదా?
<laughs> ఇప్పుడేం లేదు సార్.
లేదా కాదు కాదు, ఒకప్పుడు ఉండేది కదా. మనం
ఒకప్పుడు ఉండేది సార్.
వెళ్తూనే ఉన్నారు సార్.
మనం వలసపోయినప్పుడు ఈ గొర్రెలు వచ్చినప్పుడు నేను చిన్నప్పుడు మా ఊర్లో చూశాను కదా, మంద పెట్టేవాళ్ళం కదా.
అవును సార్, చూడండి.
ఆడ అన్ని తీసుకొచ్చి ఒక పొలాల్లో పెడితే
పొలాల్లో పెట్టి దాన్ని ఒక ఒక రోజు ఒక చేలు, ఒక రోజు ఒక చేలు ఉంటాయి ఉంటాయి సార్.
ఒక రాత్రి ఒక మూడు మూడు రోజులు అట్లా ఉంటాయి, దానికి కొంత డబ్బులు ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
ఒక వంద యాభై అప్పట్లో, ఇప్పుడు ఒక ఐదు వందలు ఆరు వందలు అలా ఇస్తే మనం రైస్ కొనుక్కోవడానికి, ఎందుకంటే వలస వెళ్ళిపోతున్నాం కాబట్టి రైస్ కొనుక్కోవడానికి పనికి వస్తాయని మనం చేసుకొని.
మనం కూడా చేసాం కదా, అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి అన్నీ.
అవునవును అవును సార్. ఓకే.
ఈ ట్రాన్స్ ఇప్పుడు కొంత కొత్త ట్రాన్స్ఫర్మేషన్. ఒకప్పుడు ఆవులు గేదెలు పొలాలు తీసేవాళ్ళం, ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇంటి దగ్గరనే పెట్టుకుంటున్నాం.
షెడ్లు వేసుకొని ఇంటి దగ్గర
అదే మరి గొర్రెలు కూడా ఇంటి దగ్గర పెట్టుకుని మేత మేపచ్చు, దానివల్ల ఎక్కువ లాభాలు వస్తాయి.
మాకు కొంచెం షెడ్లు అయ్యి ఏర్పాటు, కొంచెం షెడ్లు అయ్యి కూడా ఏర్పాటు చేసాం గొర్రెలకి, పొట్టేలకి షెడ్లు.
ఏమ్మా యా అదే మరి నేనేమంటానంటే అది పెట్టి కామన్గా షెడ్లు పెట్టి ఎన్ని యూనిట్స్ ఉంటాయో సైజుని బట్టి పెట్టి అవి ఒక మోడల్గా కట్టి అది సక్సెస్ అయితే రాష్ట్రం అంతా కడదాం.
Okay sir, okay sir, okay sir, thank you sir.
okay Okay sir. ఏమ్మా నమస్కారం. నమస్కారం ఏమ్మా, బాగున్నారంతా? ఈ ఊరేనా? ఏంటమ్మా ఏంటి దిబ్బలన్నీ?
ప్లేస్ లేదు కదా సార్.
కాదు, మీరు ఇవన్నీ పెట్టారు. ఇంకో పక్కన మీరు చూస్తే గొర్రెలు కూడా ఇంటి దగ్గరనే ఉన్నాయి, ఆవులు కూడా ఇంట్లోనే ఉంటాయి. మళ్ళీ మీరు మున్సిపాలిటీలో ఉన్నారు.
మరి ఏం చేయాలి సార్?
మీ ఆరోగ్యం పోదా?
మరి ఏం చేయాలి?
కాదమ్మా, మీ ఆలోచనలో మార్పు వచ్చిందా లేదా? వచ్చిందా? ఇప్పుడు ఒకవేళ బయటగా నేను కట్టిస్తే షెడ్ కట్టి గేదెలకు ఆవులకి అదే మరిగా మీ గొర్రెలకి కట్టిస్తే మీరు అక్కడికి ఆడ పెట్టుకోగలుగుతారా? ఇక్కడ ఉండి పోయి వస్తూ ఉంటారు, బాగానే ఉంటుంది అది. ఓకే మరి నేను వర్కౌట్ చేస్తాను. అయితే ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేస్తున్నాం. ఓకే అమ్మా, బాగున్నారా?
Thanks sir.
కలిసినందుకు ధన్యవాదాలు సంతోషం ఉంది సార్ మీ వార్డు.
నమస్కారం అమ్మా, thank you. గొర్రెలు ఇప్పిస్తాను, షెడ్లు కూడా కట్టిస్తాం.
త్వరలో ఇప్పుడు ఏమి లేదు, కాలు ఇరిగితే కూడా నేను డబ్బులు పంపిస్తున్నాను సార్.
అదేమ్మా, thank you తల్లి.